మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. కొత్తవలస జడ్పీహెచ్ఐ స్కూల్ ఆవరణలో సంక్రాంతి వేడుకలు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంప కృష్ణ ఆధ్వర్యంలో 5 మండలాల్లో ఘనంగా ముగ్గుల పోటీలు. వివరాలు చూసుకుంటే కొత్తవలస టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు గొరపల్లి రాము ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం నాడు ఘనంగా ముగ్గుల పోటీలు జరిగాయి. దీనిలో భాగంగా కొత్తవలస టీడీపీ కార్యాలయం నుంచి జడ్పీహెచ్ హై స్కూల్ ప్రాంగణం వరకు సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. ఎద్దుల బళ్ళతో, బాజా భజంత్రీలతో, ధాన్యం మూటలతో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుపుకుంటూ కొత్తవలస జడ్పీహెచ్ హై స్కూల్ ప్రాంగణంకు చేరుకున్నారు. ఆ అనంతరం ముగ్గుల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. అదేవిధంగా ఈ యొక్క ముగ్గుల పోటీల్లో గెలుపొందిన వారికి ఈరోజు శృంగవరపుకోట పుణ్యగిరి కళాశాల వద్ద నియోజకవర్గ స్థాయి ముగ్గుల పోటీలు జరగనున్నాయని యువనేత గొంపకృష్ణ చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
తిప్పరమీసం ఈ ఆంధ్రుడి రోషం రారమ్మని పిలు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు.
భోగి తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం. సమర నినాదం, పందెం కోళ్ళ పందెం, భీమవరం తలపించే బొబ్బిలి యుద్ధం. పెద్ద పండుగై ప్రేమలు మోసుకొచ్చెగా, రైతు పండుగై పంటలు ఇల్లు చేర్చెగా. మంచుతో కప్పిన చెట్లు, అందాల ముగ్గుల మెట్లు, కన్న తల్లి పిలిచినట్లు రమ్మని పిలిచే. గుండె ఎగిరి పుట్టినింట వాలేలే, పుట్టిన ఊరు చూసి నయనాలే. కృష్ణ గోదావరి నదులాయే, కృష్ణ గోదావరి నదులాయే. ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే.
విశేషంగా వచ్చారన్న గురించి ఈ యొక్క ముగ్గులు వేయడం జరిగింది. ఈ ముగ్గులు జడ్జీలందరూ కూడా చూస్తారు కాబట్టి ఎవరైనా నోటిలకు.
అమ్మా, మీరు లేకండి అమ్మా. Okay sir. Photo లాగే ఎలా ఉన్నారు ఒక్కొక్కరు. ఈడు చూడు, ఇగో ఈడు చూడు, ఇగో ఈడు చూడు, ఇగో ఈడు.
డీజే, డీజే స్టార్ట్ చేయండి. డీజే.
అమ్మ. ఏయ్.
ఆడనే ఆడనే ఆడనే.
ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అలాగే కొత్తవలస మండల పార్టీ అధ్యక్షుడు శ్రీ గొరపల్లి రాము గారి ఆధ్వర్యంలో మా పోటీలో పాల్గొన్న వాళ్ళందరూ ఎదురు
మీ ఆరుగురు కూడా మీ ఫోన్ నెంబర్లు ఈ రోజు ఇక్కడ ఇవ్వాలి సుజాత గారికి. రేపు 11, 12 గంటలకు మీరు బయలుదేరితే 2 గంటలకు అక్కడ ప్రోగ్రాం. అలాగే మీ ఆరుగురు కూడా రేపు మన మండలానికి తప్పనిసరిగా ఫస్ట్ గిఫ్ట్ తీసుకొస్తారని నేను ఆశిస్తున్నాను. ఫస్ట్ ప్రైజ్. అలాగే ఈరోజు ఇందాక కృష్ణ చెప్పినట్టు ఒక వారం రోజులుగా.
కొత్తవలస మండలం ముగ్గుల పోటీల్లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి, అలాగే వీక్షించడానికి విచ్చేసినటువంటి మరియు మా తెలుగుదేశ నాయకులు, కార్యకర్తలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మా నమస్కారాలు. గ్రామీణ భారతంలో, అందులోనూ ఆంధ్రప్రదేశ్లో ఈ సంక్రాంతికి ఒక ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా గ్రామీణ భారతం అంతా కూడా వ్యవసాయ ఆధారిత మీద 80% అంతా కూడా వ్యవసాయం వృత్తిగా సాగించి వ్యవసాయం రైతుల మీద ఆధారపడే కులవృత్తులు ఉంటాయి.
పంట పండించిన తర్వాత అన్నీ అంటే 5-6 నెలలుగా కష్టపడి ధాన్యం ఇంటికి చేరే సమయంలో కొత్తగా వచ్చిన ధాన్యంతో భగవంతునికి అలాగే ప్రకృతికి ఆరాధిస్తూ ఈ పండుగ సందర్భాన్ని హలో నిర్ణయించడం జరిగింది మన పూర్వీకులు. అంతేకాకుండా దీనికి ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే అందరం కూడా అలాగే వృత్తి వ్యాపారాలు చేస్తున్నటువంటి అందరూ కూడా ఈ సంక్రాంతి రోజు పుట్టిన ప్రాంతానికి విచ్చేసి తల్లిదండ్రులతో, అక్కచెల్లెలతో, బంధువులతో సంతోషంగా ఒక్కరోజైనా గడుపుతారు అన్న ఉద్దేశంతో మన పూర్వీకులు ముందుగానే ఊహించి ఈ సంక్రాంతి లాంటి పండుగలు పెట్టడం జరిగింది. దానికి ఉదాహరణే గత 3-4 రోజులుగా చూస్తే ఈరోజు మాకు మీడియా నుంచి కొంత న్యూస్ వచ్చింది ఏంటంటే హైవే హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి హైవే ఏదైతే ఉందో మొత్తం ట్రాఫిక్ జామ్, ఫ్లైట్ టికెట్స్ లేవు, ట్రైన్ టికెట్స్, ట్రైన్స్, బస్సులు అన్నీ కూడా టికెట్స్ పోయి ఉన్నాయి. ఎందుకంటే మన అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు అందరూ కూడా ఉద్యోగరీత్యా హైదరాబాద్లోనో లేదా చుట్టుపక్కల ప్రాంతాల్లో సెటిల్ అయ్యి ఈ పండక్కి పుట్టిన ప్రాంతానికి రావాలనే ఉద్దేశంతో వెనక్కి రావడం వలన ఈ రోజు అలాంటి పరిస్థితి ఏర్పడింది. సో దానికి మన పూర్వీకులు ముందే ఊహించి సంవత్సరంలో కొన్ని రోజులైనా సరే కుటుంబం అంతా కలిసి ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో పెట్టిన పండుగలు ఈ సంక్రాంతి. అలాంటి సంక్రాంతిని పురస్కరించుకొని మహిళల్ని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో మేము ఈ ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. అయితే ఇది రెండు స్థాయిల్లో ఉంటుంది. ఒకటి మండల స్థాయి, మన శృంగవరపుకోట నియోజకవర్గానికి సంబంధించి 5 మండలాల్లో ఏ మండలానికి సంబంధించి ఆ మండలంలో ముందు ప్రైమరీగా మీరు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. ఈరోజు కొత్త ఓన్లీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం కొత్తవలస మండలానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇక్కడున్న న్యాయ నిర్ణేతలు దీంట్లో బెస్ట్ 5 సెలెక్ట్ చేసి మీ అందరూ చూశాను, నేను ముగ్గులన్నీ చూశాను, చాలా కష్టపడి అందరూ వేశారు. కాకపోతే ఎవరో ఒకరిని సెలెక్ట్ చేయాలి కదా, ఇందులో ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాదు, అందరూ బాగా వేశారు. కానీ ప్రైజులు సెలెక్ట్ చేసేటప్పుడు ఎవరో కొంతమందిని సెలెక్ట్ చేయగలం కాబట్టి న్యాయ నిర్ణేతలు వాళ్ళు నలుగురు మాట్లాడుకొని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దీంట్లో 5 మందిని సెలెక్ట్ చేస్తారు. మండల స్థాయిలో ప్రైజ్ మనీ ఫస్ట్ ప్రైజ్ 8,000, second prize 5,000, third prize 3,000, fourth prize 2,000, fifth prize 2,000.
ఈ ఐదుగురు కూడా మరలా రేపు మధ్యాహ్నం 2 గంటలకు జరగబోయే నియోజకవర్గ స్థాయి, ఇప్పుడు మీరు మీ మండలంలో ఉన్న మహిళలతో పోటీ పడ్డారు. దీంట్లో సెలెక్ట్ అయిన ఐదుగురు మరలా రేపు మధ్యాహ్నం 2 గంటలకి ఎస్కోట్లో పుణ్యగిరి డిగ్రీ కాలేజీలో, ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ ఉంది, అక్కడ మరలా నియోజకవర్గ స్థాయి మీ ఐదు అంటే ఇక్కడ ఐదు, అలాగే ఐదు మండలాల నుంచి సెలెక్ట్ చేసిన 25 మంది పోటీ పడతారు. అయితే మీరు గమనించవలసింది ఏంటంటే స్థాయి ప్రైజ్ మనీ ఏదైతే అనౌన్స్ చేశారో అది ఇచ్చేస్తారు. రేపు మధ్యాహ్నం మీరు రేపు ఎస్కోట్లో పాల్గొనే పోటీల్లో ఒకవేళ మీరు విన్ కాకపోయినా మండల స్థాయిలో విన్ అయిన ప్రైజులు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇచ్చేస్తారు. కానీ అదనంగా మీకు మరలా నియోజకవర్గ స్థాయిలో కూడా ప్రైజులు గెలుచుకునే అవకాశం ఉంది. నియోజకవర్గ స్థాయిలో మరలా ఈ 25 మంది నుంచి ఐదు మందిని సెలెక్ట్ చేస్తారు. ఈ ఐదు మందికి ఏంటంటే ఫస్ట్ ప్రైజ్ 20,000, సెకండ్ ప్రైజ్ 15,000, third prize 10,000, fourth prize 5,000, fifth prize 5,000. ఇది నియోజకవర్గ స్థాయి. అయితే నియోజకవర్గ స్థాయి దాంట్లో పాల్గొనడానికి మండల స్థాయిలో గెలిచే వాళ్ళు మాత్రమే అర్హులు, మిగిలిన వాళ్ళకి అర్హత లేదు. అయితే ఇంకొక విధమైన ఇది ఏంటంటే మీ అందరూ పాల్గొన్నారు కాబట్టి మిమ్మల్ని ఉద్దేశం అంటే మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయాలి. రేపు రానున్న రోజుల్లో మళ్ళా మహిళలు బయటకు వచ్చి ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఎవరెవరైతే పార్టిసిపేట్ చేశారో ప్రతి పార్టిసిపెంట్స్ కి మేము ఏదో ఒక గిఫ్ట్ రూపంలో ఇవ్వదలుచుకున్నాం. ప్రతి పార్టిసిపెంట్స్ కి అందరికీ కూడా మీరు ఎవరు డిస్కరేజ్ అవ్వద్దు. ప్రతి పార్టిసిపెంట్స్, కష్టపడిన ప్రతి పార్టిసిపెంట్స్ కి ఏదో ఒక రూపంలో గిఫ్ట్ రూపంలో ఇవ్వదలుచుకున్నాం. అయితే ఇప్పుడు న్యాయ నిర్ణేతలు మేడం గారు మీ ఈ ఫైవ్ మెంబర్స్ ని అనౌన్స్ చేస్తారు. వాళ్ళు మాత్రం రేపు తప్పనిసరిగా ఎస్కోట్ రావాల్సి వస్తుంది. అంతేకాకుండా అడిగిన వెంటనే వీళ్ళు నలుగురు మేడం నలుగురు కూడా కష్టపడి న్యాయ నిర్ణేతలు టైం వెచ్చించి చాలా కష్టపడి నలుగురిని సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి మరొకసారి మీ అందరి తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మేడం గారికి ఇస్తున్నాం, ఆవిడ అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేసిన తర్వాత మిగిలిన